యానం కుంభవృష్టి వర్షం వల్ల అనేక ప్రాంతాల్లో రోడ్లు లేకపోవడం, నిత్యావసర వస్తువులు తెచ్చుకోవడానికి ప్రజలు, కాలేజీకి వెళ్లే విద్యార్థులు, పిల్లలు, పెద్దవాళ్ళు బయటకు వెళ్లడానికి కూడా లేని పరిస్థితి ఉన్న ప్రాంతాల్ని యానం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అర్ధాని దినేష్, కాంగ్రెస్ పార్టీ నాయకులు కట్టంశెట్టి రామ్మూర్తులు ఆ ప్రాంతంలో సందర్శించారు. అనేక సంవత్సరాల నుండి ఇక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారని, స్థానిక ప్రజాప్రతినిధులు ఎవరూ పట్టించుకోలేని ప్రజల పట్ల నిర్లక్ష్యం వహిస్తున్నారని నాయకులు ఆరోపించారు. అంతేవిధంగా యానం టౌన్ అంతా కూడా వర్షం వచ్చిన ప్రతిసారి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, దానికి ప్రధానంగా కారణం గోదావరిలోకి వెళ్లి కాల్వలు ఉన్నాయో అవి క్లీన్ చేస్తే తప్ప ఈ పరిష్కారం అవదన్నారు. అనేకసార్లు చెప్పినా పట్టించుకోలేని అధికారులపై యానం పరిపాలన అధికారి చర్యలు తీసుకోవాలని, వెంటనే సమస్యను పరిష్కారం చేయాలని యానం కాంగ్రెస్ పార్టీ తరఫున కోరారు.
పిల్లడు స్కూల్కి వెళ్ళాడండి. ఈ పిల్లడిని ఎట్టుకునండి ఏ అర్ధరేతులు గారు ఏది వచ్చినా మీ గోదావరి ఇదిగోండి నన్ను గోదావరి వస్తే పదిహేను రోజులకి ఇరవై రోజులు తగ్గిపోద్దండి. ఇది ఆరు నెలలు ఉంటుందండి మాకు ఇలాగ. ఒక ఆయన సింగపూర్ అన్నాడండి, ఒక ఆయన మలేషియా అన్నాడండి. ఈ పన్నెండు సంవత్సరాల నుంచి కొబ్బరి చెట్లు పీసు పెట్టినట్టుగా ఉన్నదండి మా బస్సులు.
ఏదేమైనా చాలా దారుణమైన పరిస్థితి.
అదే వర్షం కాదండి, మళ్ళీ వర్షం వచ్చి మళ్ళీ మే మే నెల వచ్చేదాకా మా బస్సులు అలాగే ఉంటాయండి.
వర్షం వచ్చిన తర్వాత మళ్ళీ ఇది దాని దాని అంతటా డ్రై అవ్వాలి తప్ప మళ్ళీ ఇది వెళ్ళే పరిస్థితి అయితే మాత్రం ఇక్కడ వన్ పర్సెంట్ కనిపించట్లేదు. మళ్ళీ చూస్తే ఇది చుట్టూ గోదావరి చుట్టూ ఆనుకున్న ప్రదేశం ఏదన్నా ఉందంటే మన యానం.
అంతే.
మరి గోదావరి చుట్టూ ఆనుకున్న ప్రదేశం ఉంది. అలాగే ఇక్కడ మరి కెనాల్ ఇలా ఒక కెనాల్ ఒకటి ఉంది. మరి అక్కడేమో చూస్తేనే ఆంధ్రాలో టెలిఫోన్ నాగేశ్వర గారు ఏమో అక్కడ ఏదో సైట్ ఆక్రమించుకున్న డ్రైనేజ్ మీద ఏమో కప్పించుకోవడం అనేది కరెక్ట్ కాదు. దీని మీద ప్రభుత్వం కూడా స్పందించాలి. మరి ఆయన టెలిఫోన్ నాగేశ్వర గారు డైరెక్ట్ గా వెళ్ళి ఏదైతే మరి కంకలపేట వాటర్ అంతా వెళ్తుందో వాటర్ వెళ్ళి దీని మీద కూడా కప్పెట్టడం జరిగింది. మరి ఇంతమంది ఇక్కడ ఇబ్బందులు పడుతుంటే మరి ఏం చేస్తున్నారు ఈ అధికారులు?
ఊరోళ్ళు బాధ ఎవ్వరూ వింటలేదండి.
అదే
అసలు చెప్పవలసిన మాట ఇదండి. మేమందరం పొరుగురు వాళ్ళమండి.
బయట నుంచి వచ్చే రూపాయి రూపాయికి పోగేసుకుని కొనుక్కున్న వాళ్ళమేనండి మేము.
అందుకండి ఇలాగ మమ్మల్ని ఎవ్వరూ పట్టించుకోరండి.
ల్యాండ్ ల్యాండ్లు కాదండి మేము. మేము రూపాయి రూపాయి అప్పులు చేసి చప్పులు చేసి కొనుక్కున్న వాళ్ళమేనండి.
అవసరమైనప్పుడు వస్తున్నారు, తర్వాత అందరూ మామూలే.
అంటే ల్యాండ్ ల్యాండ్లు గట్రా ఎవరు లేరండి. మేము ఏ పూటకు ఆ పూట సంపాదించుకుని తినేవాళ్ళు కానండి, ఏ పూటకు ఆ పూట తినేవాళ్ళమే కానండి.
అప్పుడే పన్నెండు సంవత్సరాలు అయిందండి ఈ గోతిలోకి వచ్చి మేము.
మాకు కనీసం మేము మేము పోసుకోవాలకుండా ఒక ఆటలు మట్టి పోసుకుని ఇది లేదండి మాకు.
మేము పొరుగు వాళ్ళు అండి. మాకు న్యాయం చేస్తే చెయ్యండి, లేకపోతే ఇంక మా బతికింతే అండి బాబు.
అదే
చెప్పేది ఏమీ లేదు, ఎవరో చెప్పేది లేదు. ఇదే మా బాధ.
మేము ఉద్యోగాలు ఏమైనా అడగట్లేదన్నా, మాకు అవి ఇప్పించండి గవర్నమెంట్ నుంచి అని అడగట్లేదన్నా, ఏం అడగట్లేదన్నా.
లేకపోతే ఇలాగ లోపల నీళ్ళలో పడేలాగా ఎడుతున్నామండి మేము.
మాకు ఏం వద్దు, కనీస వసతి, ట్రైను, రోడ్డు.
అందరు కట్టేటట్టు మీరు వాటర్ బిల్ కడుతున్నారు, బిల్ కడుతున్నారు, కరెంట్ బిల్ కడుతున్నారు.
అదే కడుతున్నాం, కరెంటు బిల్లు కడుతున్నాం, కరెంటు బిల్లు కడుతున్నాం, అన్నీ కడుతున్నాం.
మరి అందరిలాగా మీకు రోడ్లు వేయాలి కదా.
అదే అడుగుతున్నాం అన్న.
రోడ్లు వేయాలి. మీరు అడిగే దాంట్లో న్యాయమైన కోరికండి, మీరు తీర్చాల్సిన బాధ్యత గవర్నమెంట్.
మాకు మేము అదే న్యాయమైన కోరిక కడుతున్నాం, మనుషుల కోరిక ఏం అడగట్లేదన్న.
పొరుగురు వాళ్ళు అనేసి మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు.
మేము మా మా
గొంతెట్టుకుని గట్టిగా అరిస్తేనే బయటకు వెళ్తుంది.
ఇప్పుడు
ఎందుకంటే రెండు వేల పన్నెండులో ఈ గిరి కాలనీ ఏర్పడ్డ తర్వాత రాజ్బాబు కాలనీ ఎక్స్టెన్షన్ అయిన తర్వాత ఈ పన్నెండు పదమూడు సంవత్సరాల మధ్య నుంచి నేను చూస్తున్నాను. నేను మీకు చాలా సార్లు మాటిచ్చిన సందర్భాలు ఉన్నాయి.
హామీ ఇచ్చారండి, హామీ ఇచ్చారు.
ఇవన్నీ ఇక్కడ ఆల్రెడీ రెండు వేల పద్నాలుగు రెండు వేల పదహారులో అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం, అప్పుడున్న ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో Mallidi Krishna Rao ఎంపీ ఎలక్షన్ ఓటు అడిగి నాకు వచ్చినప్పుడు ఈ రోడ్లన్నీ వేసేస్తాను వాగ్దానం చేసింది కూడా వాస్తవమే.
పదహారు.
దానికి నేనే సాక్ష్యం. నేనే మీకు మాటించడం వల్ల వాళ్ళందరూ కూడా ఆ రోజు మీరు ఎంపీ ఎలక్షన్ ఓటు వేయడం జరిగింది. తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై ఒకటి ఎలక్షన్ వచ్చినప్పుడు కూడా ప్రజెంట్ ఎమ్మెల్యే కూడా మాట ఇచ్చాడు. ఆ ఆఫీస్ వెనకాల కూర్చోబెట్టి మీకు ఎట్టి పరిస్థితుల్లో వరకు కృష్ణారావు మాట తప్పాడు, దీన్ని వేసేస్తానని పగలతారు బండి పెద్ద మనిషి ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత మనం అందరినీ మోసం చేయడం జరిగింది. అన్ని మోసంతోనే జరుగుతుంది అంతాను. ఎందుకంటే అతని అధికారం అతనికి ఉండి ఎలా ఇంత దారుణమైన పరిస్థితిలో ఇక్కడ కనకాలపేటలో ఈ గిరి కాలనీలో పన్నెండు సంవత్సరాల మట్టి నేను చూస్తానే ఉంటున్నాను. నేను రెండు వేల పద్దెనిమిదిలో నేను గ్రావెల్ వేసేస్తానని చెప్పి అప్పుడు గ్రావెల్ దింపినప్పుడు కూడా అప్పుడు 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 ఆపేశారు. అప్పుడు నువ్వు నీ డబ్బులతో గ్రావెల్ వేయటువంటి అని చెప్పేసి అప్పుడు కృష్ణారావు ఆపేసాడు, వాళ్ళందరూ ఆపేశారు. అప్పటి నుంచి కూడా దరిద్రం అనేది ఇలా అనుభవిస్తారు మీరు ఉంటున్నారు. ఈ వర్షాకాలం వస్తుంటే ఈ ఆరు నెలలు చాలా ఇబ్బందులు పడుతున్నారని నాకు తెలుసు. వాస్తవం అయితే నాకు నాకు హండ్రెడ్ పర్సెంట్ తెలుసు. ఇవాళ యానం ప్రజెంట్ ఎమ్మెల్యే ఏదైతే ఉన్నాడో ఎక్కడో కొబ్బరికాయలు కొట్టేసి ఇల్లులున్న చోట, ఇల్లు లేని చోట ఏమో అతనికి ఏమో ఫండ్స్ ఫండింగ్ ఉంటారు. ఇక్కడ మనం ఇక్కడ ఇబ్బందులు పడేది ఇక్కడ వీళ్ళందరూ కూడా చాలా ఇబ్బందులు పడినా సరే అతను కళ్ళు కనిపించలేదు. ఎందుకంటే అతను ఇంటి దగ్గర ఇల్లు కట్టుకుంటున్నాడు, మూడు బ్రిడ్జీలు అలవాట్లు కడుతున్నాడు అతను. ఎంత దారుణమో చూడండి. ఇప్పుడు ఏంటంటే మేము ఎలాగ అడగనాక ఏంటంటే అతను మాలాంటి వాళ్ళందరినీ కూడా అడిగి వాళ్ళని ఎవరిని కూడా దూరంగా ఎప్పుడో పెట్టేశాడు. మీరందరూ ఏమనుకుంటారంటే మీరే మాట ఇచ్చారు కదా అని అంటారు. అధికారం వాళ్ళు అనుభవిస్తున్నారు, మనం మోసం చేసి అనుభవించేసి ఎలా సొంత స్వలాభాల గురించి వాళ్ళు రోడ్లు వేసుకున్నారు, వాళ్ళు డ్రైన్ వేసుకున్నారు. అక్కడ ఆల్రెడీ దగ్గర దగ్గర కోటి రూపాయలు పెట్టి ఇవాళ ఈ కాలనీ అంతా కలిపి కోటి రూపాయలు పెడితే మొత్తం డ్రైన్లు వాడాన్ని కంప్లీట్ అయిపోతాయి. ఈ ఏరియా దగ్గర దగ్గరగా ఎలా అన్నట్టు దగ్గర దగ్గరగా మున్సిపాలిటీ వాళ్ళు కానీ పీడబ్ల్యూడీ కానీ ఒక ఇరవై సార్లు కొలిచారు. ఎందుకు కొలుచుకుంటున్నారో అధికారులు ఏది ఎక్కడ డెవలప్ చేయాలో, ఎక్కడ కాలనీస్ ఉన్నాయి, ఎక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు అనేది ఎవరు అధికారులు కూడా పట్టించుకుంటలేదు. యానంలో అధికారులు కూడా విఫలమవటం వల్ల ఈ నాయకులకి ఎలా అవకాశంగా దొరుకుతుంది. చెప్తున్నాం కదా, ఇవాళ ఎక్కడ ఇల్లు లేని చోట కొంతమందికి కొబ్బరికాయలు.